రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క అక్కయ్యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడలా నేను చచ్చదనెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలమును ఇయకపోయిన దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకు ఆమె నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చాను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి యాకోబు నాకు కుమారుని కనెను అప్పుడు రాహిలు దేవుడు నాకు తీర్పు తీర్చెను ఆయన నా మొరను విని నాకు కుమారుని దయచేసననుకుని అతనికి దాను అని పేరు పెట్టెను రాహిలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారుని కనెను అప్పుడు రాహులు దేవుని కృప విషయమైన అక్కతో పోరాడి గెలిచి అనుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అందురుగదా అని అతనికి ఆశేరు అని పేరు పెట్టెను గోధుమల కోత కాలములో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చాను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకొంటివే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకొందువా అని చెప్పాను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఈ రాత్రి నీతో శయనించునని చెప్పాను సాయంకాలమందు యాకొబ్బు పొలము నుండి వచ్చినప్పుడు లే అతన్ని ఎదుర్కొనిపోయి నీవు నా యుద్ధకు రావలేను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పాను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో శయనించెను దేవుడు లేయా మనవి వినెను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసను అనుకొని అతనికి ఇష్యాకారు అని పేరు పెట్టెను లేయా మరల గర్భవతియే యాకోబునకు కారవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురము చేయననుకొని అతనికి జబూలును అని పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకి దీనా అని పేరు పెట్టాను దేవుడు రాహీలును జ్ఞాపకము చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతియే కుమారుని కాని దేవుడు నా నింద తొలగించను మరియు ఆమె యెహోవా మరి కుమారుని నాకు దయచేయును గాక అనుకొని అతనికి ఏసేపు అని పేరు పెట్టాను రాహేలు ఏసేపును కన్న తరువాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయుము నా చోటికిని నా దేశమునకును వెళ్ళేదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించుము అప్పుడు నేను వెళ్ళేదను వారి కోసం నీకు కొలువు చేసి తిని నేను నీ కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు గదా అని చెప్పాను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీద నిన్న ఎడలా నా మాట వినుము నిన్ను బట్టి యహోవా నన్ను ఆశీర్వదించనని శకునము చూచి తెలుసుకుంటేనని చెప్పాను మరియు అతడు నీ జీతమింతే అని నాతో స్పష్టముగా చెప్పుము అది నేను అందుకు యాకోబు అతని చూచి నేను నీకెట్లు కొలువు చేసేతనో నీ మందులు నా యుద్ధ ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాక మునుపు నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా ఎహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము నేను అప్పుడతడు నేను నీకేమి ఇవ్వవలెనని అడిగినందుకు యాకోబు నీవు నాకేమియో ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన ఎడల నేను తిరిగి నీ మందను మేపి కాచెద్దను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లలలో నల్లని ప్రతిదాని మేకలలో మచ్చలైనను పొడలైనను గలవాటిని వేరుపరచెదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావలసిన జీతమును కూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొద్దనున్న ఎడల నేను దొంగిలితినని చెప్పవచ్చు ననెను అందుకు లాభాను మంచిది నీ మాట చెప్పుననే కానిమ్మనెను అదర్మున లాభాను చారయైనను మచ్చయైనను గల మేకపోతులను పొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపుగల ప్రతిదానిని గొర్రె పిల్లలలో నల్లవాటినన్నిటినీ వేరుచేసి తన కుమారుల చేతికి కప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంత దూరము పెట్టెను లాభాన్ని యొక్క మిగిలిన మందను యాకోబు మేపుచుండెను యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చూవలను తీసుకొని ఆ చూలలో తెల్లచారలు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు ఒలిచి మందలు నీళ్లు త్రాగవచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిచిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలువలలోనూ నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను వేరు చేసి చారలు గల వాటి తట్టును మందలలో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టినప్పుడెళ్లను అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టినట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు కలవాడాయను